హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలి వీడియోలో చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ నిమ్మకాయ పచ్చడి పెరుగన్నంలోకి, టిఫిన్స్లోకి, అలాగే చాలా అన్నింటిలోకి కూడా చాలా బాగుంటుంది. మరి తయారీ విధానంలోకి వెళ్ళిపోద్దామా? ముందుగా నిమ్మకాయలు తీసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్లో కడిగేసేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. తడి ఏమీ లేకూడదు. ఆ నిమ్మకాయలు కూడా మనం ఎలాంటివి తీసుకోవాలంటే కనుక చూడండి, ఇలా ఎల్లో కలర్లో ఉన్న నిమ్మకాయలు తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది తొక్క పలచగా ఉండి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. అదే మనం గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయలు తీసుకుంటే కనుక చేదు వచ్చేస్తుంది అన్నమాట. మనం గట్టిగా ఉండి ఈ కలర్ ఉన్న నిమ్మకాయలు తీసుకుంటే పచ్చడికి బాగుంటుంది. నేను ఒక 100 నిమ్మకాయలు తీసుకున్నాను. దానిలో ఒక 10 నిమ్మకాయలు కొంచెం డాగులు ఉన్నవి ఏమైనా కొంచెం పాడైపోయినాయి తీసేసుకోవాలి. మొత్తం 90 నిమ్మకాయలు ఉన్నాయి. 90 నిమ్మకాయలకి ఒక 60 నిమ్మకాయలు క్లాత్తో తుడిచేసుకుని పక్కన పెట్టుకుని ఒక 30 నిమ్మకాయల వరకు మనం రసం పిండుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. రసం పిండుకోవడానికి ఇలా చిన్న చిన్న ఏమైనా కొంచెం మచ్చ లాంటివి ఉంటే తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. కుళ్ళుకొని అలాంటివి ఉంటే మట్టుకు ఏరే వేసుకుని చూడండి ఈ విధంగా ఉండి అవి మట్టుకు వేయకూడదు. మరీ మెత్తగా ఉన్నాయి కూడా వేయకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. చూడండి, ఇవన్నీ వేరే వేసుకుని ఒక 10 నిమ్మకాయల వరకు పక్కన పెట్టేసాను. ఇవి మనం క్లీనింగ్ పర్పస్కి వాడుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా కట్ చేసుకోవాలంటే కనుక మనం అడ్డంగా కట్ చేసుకుంటాం కదా మనం నిమ్మరసం తీసుకోవడానికి, అలా కాకుండా నిలువుగా కట్ చేసుకోవాలి నిమ్మకాయ పచ్చడికి. చూడండి, ఒక నిమ్మకాయని ఒక 8 ముక్కల వరకు కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీలైనంత వరకు గింజలు తీసేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలాగే కట్ చేసేసుకుని ఒక బేసిన్లోకి వేసేసుకోవాలి. తర్వాత మనం నిమ్మరసం తీయడానికి కూడా ఉంచుకున్నాం కదా, వాటిని కూడా కట్ చేసేసుకుని వాటిని మనం నిమ్మరసం తీయడానికి ఎలా కట్ చేసుకుంటామో అడ్డంగా అలా కట్ చేసేసుకోవచ్చు. వాటిని ముందు నిమ్మరసం పిండేసుకుందాము. ఒక 60 నిమ్మకాయలకి ఒక 30 నిమ్మకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. కంపల్సరీ నిమ్మరసం మట్టుకు వేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది. ఈ నిమ్మ తొక్కలను కూడా మనం పడేయక్కర్లేదు, కిచెన్లో వాడుకోవచ్చు. మనం క్లీనింగ్ కోసం బయో ఎంజైమ్ కానీ ఏదైనా తయారు చేసుకోవచ్చు. తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలు ఎన్నో ఉన్నాయో కొలుచుకుందాము గ్లాస్ తోటి. నాకైతే ఒక 6 గ్లాసుల వరకు అవునాయి. గ్లాసుకి ఒక పావు గ్లాస్కి తక్కువ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయల్లో ఒక రెండు స్పూన్ల వరకు పసుపు వేసేసుకుందాం. మంచి పసుపు, అంటే కలర్ ఉన్నది అలాంటివి కాకుండా మంచి పసుపు వేసేసుకుని ఇప్పుడు ఒక గ్లాస్ వరకు కల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్ కాకుండా కల్లుప్పు అయితేనే బాగుంటుంది.
మొత్తం నిమ్మకాయ ముక్కలకంతా చేతితో ఇలా పట్టించేయాలి. పట్టించేసి ఒక డబ్బా తీసుకుని ఆ డబ్బాలో వేసేసుకోవాలి. వీటిని వేయడానికి స్టీల్ది కానీ అల్యూమినియం కానీ అవి వాడకూడదు. వాడితే గ్లాస్ అయినా వాడచ్చు, లేదా ప్లాస్టిక్ అయినా వాడుకోవచ్చు. మనకి ఒక నిమ్మరసం కూడా గ్లాసు పావు వరకు వచ్చింది కదా, నిమ్మరసం కూడా వేసేసుకుని ఒకసారి బాగా కదిపేసేసి డబ్బాలో పెట్టేసుకుని అలా ఉంచేసేయాలి. ఒక 15 రోజులైనా ఉంచాలి. నాకైతే ఇంకా ఎక్కువ రోజులు అయిపోయింది, నెల పైన అయిపోయింది. నాకు కలపడానికి కుదరలేదు అనమాట. తర్వాత వరలక్ష్మి వ్రతం రావడం అయింది, ఇంకా నాకు కుదరలేదు, నెల పైన అయిపోయింది. చూడండి బాగా సీకిపోయింది కూడా, ముక్క మొత్తం మెత్తగా అయిపోయింది నెల పైన అవునందుకు. మనకి ఎక్కువ రోజులు ఉంటేనే బాగుంటుంది పచ్చడి అనేది, చేదు ఉండదు అనమాట. ఇప్పుడు దీన్ని మనం కొలుచుకుందాము. ఒక 2 గిన్నెలు తీసుకున్నాను నేను. ఇప్పుడు దాన్ని అలా పక్కన ఉంచుకుని ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని మనం మసాలా పొడి రెడీ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసేసుకుని మంటని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. దీనికి మనకి తాలింపు కూడా చల్లారిన తర్వాత వేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు అసలు వేయకూడదు. ఇప్పుడు మనం ఇదే మూకుడులో తాలింపు వేసేసుకుందాము. దీనికోసం సన్ఫ్లవర్ నూనె కాకుండా వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ ఉంటుంది, నిలవ ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, తర్వాత వెల్లుల్లి వేసుకుంటే మీరు వెల్లుల్లి వేసుకోవచ్చు. నేను ఇంగు వేస్తున్నాను. ఇంగు వేస్తే కనుక ఇంకా వెల్లుల్లి వేయని అవసరం లేదు. తాలింపు బాగా వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. ఈ తాలింపు మొత్తం చల్లారిపోవాలన్నమాట, గోరువెచ్చగా కూడా ఉండకూడదు. నిమ్మకాయ పచ్చడిలోకి మొత్తం చల్లారిపోవాలి. ఇంగు వేసి చూడండి ఒకసారి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. మనకి తాలింపు చల్లారుతూ ఉంటుంది, మనం కారం కలుపుకోవచ్చు. ఈలోపు 2 గిన్నెల ముక్కలు తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పున్నర వరకు, కప్పు కొంచెం కారం తగ్గించుకున్నా పర్వాలేదు, కప్పు పావు నుండి కప్పున్నర వరకు వేసుకోవచ్చు. అంటే కప్పుకి ఒక ముప్పావు కప్పు చొప్పున వేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేయకూడదు, మనం ఆల్రెడీ ముందు వేసాం కదా. అలాగే గ్రైండ్ చేసుకున్న ఆవాల పొడి కూడా వేసేసుకుని చేతితోటే చేతికి నూనె రాసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే బాగా మెత్తగా ఉంటుంది, మెత్తగా అయిపోయింది కదా. మనకి చేతితో కలిపితేనే కారం మొత్తం ఆవాల పొడి అంతా కూడా బాగా పడుతుంది, తడి ఏమాత్రం తగలకూడదు. ఇప్పుడు దీనిలో చల్లారిపోయిన తాలింపు వేసేసుకోవాలి ఆయిల్ తోటి. ఆయిల్ ఎంత వేయాలంటే కనుక ఒక 300 గ్రాముల వరకు వేసుకోవచ్చు. ఒక 2 కప్పులు ఆయిల్ వేసుకోవాలి. ఒక గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు ప్రతిసారి పెద్ద డబ్బాలో తీయకుండా కొంచెం చిన్న డబ్బాలో వేసుకుని తడి తగలకుండా చేసుకోవాలి. అంతేనండి. Please subscribe.